నమస్తే అండి. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఏరియా వచ్చి రాజమండ్రి కొంతమూరు మీదుగా గామాన్ బ్రిడ్జ్ దాటిన తర్వాత కోలమూరులో వస్తుందండి. శ్రీ వినాయక నగర్లో ఉందండి ఇది సైటు కోలమూరు. ఇది విమానాశ్రయం రోడ్డుకి ప్రక్కనే వస్తుందండి, దగ్గరలో వస్తుంది, బిల్డింగ్ల మధ్యలో. ఇది అరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు చదరపు గజాల తూర్పు మరియు దక్షిణం రోడ్లు కలిగిన స్థలం అండి. ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు కొలతలతో మొత్తం అరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు గజముల స్థలం అండి. ఇప్పుడు చూస్తున్నది ఇదేనండి. పిల్లర్స్ వేసేసారు ఆల్రెడీ, బేస్మెంట్ వేసి పెట్టారండి, కొంచెం వర్క్ అయింది. ఇప్పుడు ఇది దక్షిణం రోడ్డు అండి. మనం ముప్పై అడుగులు వెడల్పు రోడ్డు, తూర్పు వచ్చి ఇరవై అడుగులు వెడల్పు రోడ్డు అండి. సౌత్ ఈస్ట్ కార్నర్ అనమాట అండి. దీనికి సౌత్ సైడు పైన నుంచి హెచ్టి వైర్లు వెళ్తున్నాయి. దీనికి రెండు ఫ్లోర్లు వేసుకోవచ్చు, కానీ ఒక ఫైవ్ ఫ్లోర్ మాత్రం కొద్దిగా కిందకి వేసుకోవాలండి. ఒక ఫ్లోర్ అయితే బాగుంటుంది. మొత్తం డెబ్బై గజాలు వస్తుందండి. మొత్తం దీనికి బేస్మెంట్ అది వేసారు, వేస్తుంది, పిల్లర్స్ వేసి ఉన్నాయి, కొద్ది వరకు లాగున్నాయి. లో బడ్జెట్లో చిన్న ఫ్యామిలీకి సరిపోతుందండి ఇది. ప్రక్క రిజిస్టర్డ్ భూమి అండి ఇది. ఈ చుట్టూ సరౌండింగ్ అండి మనం చూస్తున్నాం. ఇది మెయిన్ రోడ్డు విమానాశ్రయ రోడ్డుకి దగ్గరండి. ఇదే స్థలం అండి ఇది. మళ్ళా మనం ఇలా సౌత్ సైడ్ నుంచి వెస్ట్ నుంచి సౌత్ మీదుగా వెళ్తున్నామండి. ఈ ఈ యొక్క ఇది ఈస్ట్ అండి. ఇది ఈస్ట్ రోడ్డు రోడ్లోకి వస్తుంది ఈ యొక్క సైటు. ఇది ఈస్ట్ అనమాట అండి. ఇరవై ఐదు ఇంటూ ఇరవై ఐదు మొత్తం అరవై తొమ్మిది పాయింట్ నాలుగు నాలుగు చదరపు గజాల స్థలం అండి ఇది. నలుచదరం సైట్ అండి. దీని ధర పది లక్షలు చెప్తున్నారండి. అలాగే యాస్టీజ్గా అక్కడ రేట్ ఎక్కువగా ఉంది, కొంచెం పైనుంచి వైర్లు వెళ్తున్న మూలాన తగ్గించి చెప్తున్నారండి. కావాల్సిన వారు మాట్లాడుకోవచ్చు, తగ్గిస్తారు ఇంకాను. ఇది మొత్తం డెబ్బై గజాల స్థలం అండి. అదేనండి మనం బేస్మెంట్ కనబడుతున్న సైటు. అలాగే చూస్తున్న వారు దయచేసి లైక్ చేయండి. అలాగే ఇప్పటివరకు చూస్తుండి సబ్స్క్రైబ్ చేసుకుని వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట ఆల్ బెల్ నొక్కితే మేము పెట్టి మరిన్ని కొత్త కొత్త వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వస్తాయండి. అలాగే మీ యొక్క ప్రాపర్టీస్ ఏమన్నా మా యొక్క మా ద్వారా అమ్మాలనుకున్న వారు మా యొక్క ఛానల్లో డిస్ప్లే చేసి తెలిసిన వారు మమ్మల్ని కాంటాక్ట్ చేయొచ్చు అండి. ఇదేనండి మీకు సరౌండింగ్ అది చూపిస్తున్నాను. ఈ యొక్క సైటు చిన్న ఫ్యామిలీకి సరిపోతుందండి. పైనుంచి కొంచెం వైర్లు వెళ్తున్న మూలన రేటు తగ్గించి చెప్పారు. పది లక్షలు చెప్తున్నారు, మాట్లాడుకోవచ్చు, బాగా తగ్గిస్తారు. కావాల్సిన వారు సంప్రదించండి.